నమస్తే KADAPA VARTHA. పాకిస్తాన్ పై యుద్ధం ప్రకటించిన భారత్ పహల్గామ్లో టూరిస్టులపై జరిగిన దాడిలో ముక్తకంఠంతో అన్ని రాజకీయ పార్టీలు, దేశాలు ఖండించిన విషయం అందరికీ తెలిసిందే. ప్రధానమంత్రి మోడీ హుటాహుటిన తన విదేశీ పర్యటన రద్దు చేసుకుని భారత్ చేరుకున్నారు. అమిత్ షా పహల్గాం వెళ్లి సంఘటనా స్థలాన్ని పరిశీలించి ఉన్నత అధికారులతో సమావేశమయ్యారు. జమ్మూ కాశ్మీర్లో ప్రత్యేక బలగాలను దింపి టెర్రరిస్టుల కోసం భద్రతా దళాలు జల్లెడ పడుతున్నాయి. ఈ కూంబింగ్ ఆపరేషన్ లో అనుమానితులను కూడా భద్రతా దళాలు అరెస్ట్ చేసినట్లు తెలుస్తోంది. ఉగ్రదాడి కారణంగా భారత ప్రభుత్వం పాకిస్తాన్ పై తీవ్రమైన ఒత్తిడి తీసుకొస్తుంది. 1960లో జవహర్లాల్ నెహ్రూ, అయూబ్ ఖాన్ల మధ్య ప్రపంచ బ్యాంక్ కుదిర్చిన సింధు జలాల ఒప్పందాన్ని భారత ప్రభుత్వం రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఈ సింధు జలాల వలన పాకిస్తాన్ లో 80% ప్రజలు త్రాగు, సాగునీరు అందుతోంది. ఈ సింధు జలాలు ఆగిపోతే పాకిస్తాన్ అల్లకల్లోలం అయ్యేదానికి అవకాశం ఉంది. 30% రెవెన్యూ సింధు జలాల నుండే పాకిస్తాన్ కు లభిస్తోంది. ఈ సింధు జలాలను ఆపుదల చేసినందువలన లాహోర్, పంజాబ్, పాకిస్తాన్ ప్రాంతాలకు తాగునీరు కూడా దొరకని పరిస్థితి దాపురించే అవకాశాలున్నాయి. ఇవే కాకుండా అటల్ మార్గ్ను ప్రభుత్వం ఈ రోజు నుండే మూసివేస్తున్నట్లు ప్రకటించింది. పాకిస్తాన్ కు చెందిన టూరిస్టులు గాని, ఆ దేశ పౌరులు గాని 48 గంటల్లో భారత్ను వదిలిపెట్టి వెళ్లాలని ఆదేశాలు జారీ చేశారు. భారత్లోని పాకిస్తాన్ విదేశ వ్యవహారాల కమిషనర్ ని ఉన్న పలంగా దేశం విడిచి వెళ్లిపోవాల్సిందిగా భారత ప్రభుత్వం కోరింది. దశల వారీగా పాకిస్తాన్ హై కమిషనర్ ఆఫీసును ఎత్తివేయాలని ప్రభుత్వం ఆలోచిస్తోంది. కాశ్మీర్ 370 ఆర్టికల్ ను రద్దు చేసినప్పుడు ఐఆర్ఎఫ్ పురుడు పోసుకుంది. ఈ సంస్థకు పాకిస్తాన్ ప్రభుత్వం సహాయ సహకారాలు అందిస్తోంది. ఈ ఆర్టికల్ స్ట్రైక్స్ ఉగ్రవాదులపై సర్జికల్ స్ట్రైక్స్ కాకుండా పాకిస్తాన్ పైనే డైరెక్ట్ గా యుద్ధమే చేయాలని మోడీ ప్రభుత్వం తీవ్ర ఆలోచనలతో నిమగ్నమైనట్లు తెలుస్తోంది.
ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా యూట్యూబ్లోకి వెళ్ళి KADAPA VARTHAను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లు మీ జి రమణయ్య, ఎడిటర్, KADAPA VARTHA.